Hi friends, jeniya2021. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నా. ఈరోజు గులాబ్ జామ్ అనేది ఏ విధంగా తయారు చేయాలో చూద్దాము. ముందుగా గులాబ్ జామ్ ప్యాకెట్స్ అనేవి తీసుకుని ఈ విధంగా కట్ చేసుకుని మొత్తం పిండి మొత్తం ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత కొన్ని వాటర్ అనేవి తీసుకొని కొంచెం కొంచెంగా వేసుకుని బాగా కలిసే వరకు కలుపుకోవాలి. పాకం అనేది గులాబ్ జామ్ పిండి అనేది ఎన్ని కప్పులు అయితే తీసుకుంటామో అన్ని కప్పులు షుగర్ అనేది తీసుకోవాలి. స్వీట్ తక్కువగా వాడేవారు కొంచెం తక్కువగా తీసుకోవచ్చు. ఈ విధంగా షుగర్ వేసిన తర్వాత వాటర్ అనేవి ఒక గ్లాసు వాటర్ వేసుకొని యాలకులు పౌడర్ చేసుకుని వేసుకుని బాగా మరిగే వరకు మరిగించుకోవాలి. పాకం అనేది తీగ పాకం రాకముందే ఆఫ్ చేసుకోవాలి. గులాబ్ జామ్ పిండి అనేది ఈ విధంగా మెత్తగా కలుపుకోవాలి. ఈ విధంగా కలిపిన పిండిని చిన్న చిన్న బాల్స్ కింద రౌండ్గా వచ్చే వరకు చేసుకోవాలి. ఈ విధంగా పిండి మొత్తం చేసుకోవాలి. ఈ విధంగా చేసుకున్న బాల్స్ని బాగా కాగిన నూనెలో ఒక్కొక్కటిగా వేసుకుంటూ వేయించుకోవాలి. వేసిన వెంటనే కలపకూడదు. ఒక 1 మినిట్ అనేది ఆగి తర్వాత కలుపుతూ వేయించుకోవాలి. బాగా వేగే వరకు, బ్రౌన్ కలర్లో వచ్చే వరకు వేయించుకోవాలి. ఈ విధంగా వేయించిన ఉండల్ని ప్రక్కన పెట్టుకుని మరిగిన పాకంలో ఒక్కొక్కటిగా వేసుకుని జ్యూస్ అనేది బాగా ఉండలకు పట్టే వరకు ఒకసారి కలుపుకోవాలి. ఈ విధంగా ఎంతో టేస్టీ జ్యూసీ గులాబ్ జామ్ అనేది రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank.